ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవునికి స్తోత్రం తెలియజేస్తున్నాను. అదేవిధంగా దైవ సేవకులకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మనం క్రిస్మస్ గురించి కొన్ని విషయాలను ధ్యానించుకుందాము. క్రిస్మస్ అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే కొత్త బట్టలు వేసుకోవడము, ఇంటికి రంగులు వేసుకోవడము, ఇంటిని అలంకరించుకోవడము, లేదా ఇంటిపైన స్టార్ పెట్టుకోవడము, ఇంటిలో క్రిస్మస్ చెట్టు పెట్టుకోవడం, బాగా తినడము, త్రాగడము, ఇదే క్రిస్మస్ పండుగ అని చాలామంది ఈ విధంగానే బ్రతుకుతున్నారు, చేసుకుంటున్నారు ప్రియమైన దేవుని వాళ్ళారా. అయితే ఇటువంటి కార్యక్రమాలు చేసే క్రిస్మస్ ఏదైతే ఉందో అది మనుషులు మెచ్చేటువంటి క్రిస్మస్, మనుషులు కోరుకునేటువంటి క్రిస్మస్, మనుషులు ఇష్టపడేటువంటి క్రిస్మస్. అయితే మనం ఏం చేసినా కూడా దేవుడు మెచ్చేదిగా చేయాలి. అంటే దేవుడు మెచ్చే క్రిస్మస్ లేదా క్రీస్తు మెచ్చే క్రిస్మస్ మనం చేసేవారుగా ఉండాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభులవారి యొక్క జననాన్ని గురించి జ్ఞాపకం చేసుకోవడమే. నా కోసం యేసుక్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీదకి వచ్చాడు, నా కోసము తండ్రితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక మనిషిని పోలికగా పుట్టాడు, నా కోసం దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, నా కోసం తన్ను తాను ఎంతగానో తగ్గించుకొని ఒక దీన దశలో ఈ భూమి మీదకి వచ్చాడు అని జ్ఞాపకం చేసుకోవడమే క్రిస్మస్ ప్రియమైన దేవుని వాళ్ళారా. అది అలాగా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మనము క్రిస్మస్ రోజున జ్ఞాపకం చేసుకోవాలి. కానీ ఈనాడు చాలామంది ఏమేమి జ్ఞాపకం చేసుకుంటున్నారంటే, పండగ దగ్గర వస్తుంది, నేను ఎటాంటి డ్రెస్ వేసుకోవాలని షాపింగ్ మాల్స్ని జ్ఞాపకం చేసుకుంటుంటారు, లేదా బంధువులు జ్ఞాపకం చేసుకుంటుంటారు, పండగ దగ్గరకు వస్తుంది కదా ఎవరిని పిలిచాలని ఈ విధంగా బంధువులు జ్ఞాపకం చేసుకుంటుంటారు. ఆ రోజు ఏం తినాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు, వీటిని జ్ఞాపకం చేసుకుంటారు. కానీ మనం అన్నిటికంటే ముఖ్యంగా వేటిని జ్ఞాపకం చేసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభులవారి గురించి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఎందుకొరకు ఈ భూమి మీదకి వచ్చాడు అని మనము జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు అని మనం ఆలోచించినట్లయితే ప్రవచనాలు నెరవేర్చడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. చూద్దాము మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి చదువుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనాన్ని.
ధర్మశాస్త్రమైన ప్రవక్తల వచనములను
ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను
కొట్టివేయవచ్చితినని తలంచవద్దు,
కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేను.
నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు.
యేసుక్రీస్తు ప్రభులవారు మొట్టమొదటగా ప్రవచనాలు నెరవేర్చడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభులవారి యొక్క రాక గురించి అనేక మంది భక్తులు అనేకమైనటువంటి ప్రవచనాలను పాత నిబంధన గ్రంథంలో రాశాడు ప్రియమైన దేవుని వార్లారా. ఆ యొక్క ప్రవచనాలు నెరవేర్చడానికి, ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీదకి వచ్చాడు.
ధర్మశాస్త్రము ఎన్నో ఆజ్ఞలతో కూడినది, ఎంతో నిష్ట కలిగినది. అటువంటి ధర్మశాస్త్రాన్ని మనం నెరవేర్చలేకపోయాం కాబట్టి యేసుక్రీస్తు ప్రభులవారు మన పక్షాన ఉండి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని, ఆ యొక్క ప్రవచనాలు నెరవేర్చడానికి వచ్చాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఉదాహరణకి యెషయా గ్రంథంలో కన్యక గర్భవతి అయి కుమారుని కనును అని యెషయా గారు ప్రవచించారు. అప్పుడు అదేవిధంగా మరియమ్మ గారు కన్యక అయినటువంటి మరియమ్మ గారు యేసుక్రీస్తు ప్రభుల వారికి జన్మనిస్తారు. అంటే ప్రవచనం అనేది నెరవేరింది. లేదా యేసుక్రీస్తు ప్రభుల వారు అబ్రహాం యొక్క సంతానం నుండి వస్తాడు అని మీకా గారు ప్రవచించారు. అదేవిధంగా మత్తయి సువార్త 1వ అధ్యాయం 1వ వచనం చదివితే అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఉంటుంది. అంటే అబ్రహాము యొక్క సంతానము నుండి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చాడు. అంటే ఈ ప్రవచనం కూడా నెరవేరింది. లేదా యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఎంతో దుఃఖం కలుగుతుంది అని యిర్మీయా గారు ప్రవచించారు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభులవారు జన్మించినప్పుడు హేరోదు రాజు ఆయన యొక్క ఆచూకీ తెలుసుకోవడానికి 2 ఏళ్ల పిల్లలు ఉన్న వారందరినీ చంపించేశారు. అంటే అక్కడ మొత్తం కూడా దుఃఖమయం అయిపోయింది. అంటే ఈ ప్రవచనం కూడా నెరవేరింది. ఈ విధంగా అనేకమైన ప్రవచనాలు నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభులవారు వచ్చాడు, అదేవిధంగా నెరవేర్చాడు. ఇంకా రెండోదిగా నశించిన దాన్ని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈనాడు చాలామంది మనుషులు నానా విధములైన పాపముల చేత నశించిపోతూ ఉన్నారు. ఈనాడు మనుషులలో ప్రేమ నశించిపోతూ ఉంది, సమాధానం నశించిపోతూ ఉంది, ఐక్యత నశించిపోతుంది. ఇలా రోజు రోజుకి ఏదో ఒక విధంగా నశించి నరకానికి దగ్గరవుతున్నటువంటి ఆత్మను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీదకి వచ్చాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని వాక్యాన్ని వినక నశించిపోతున్నారు, ప్రార్థన చేసుకోకుండా నశించిపోతూ ఉన్నారు. దేవుని వాక్యాన్ని విన్నా ఆ వాక్యానికి లోబడకోకుండా, పరిశుద్ధాత్మ ప్రేరేపణకు లోబడకోకుండా రోజు రోజుకి నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీదకి దిగివచ్చాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మన హృదయాలలో మనం వాక్యం నింపుకొని దినదినానికి మనము ఆత్మ ఫలాలను ఫలిస్తూ మన ఆత్మలను దేవుని రాకడకు సిద్ధం చేసుకోవాల్సినటువంటి మనము దినదినానికి దినదినానికి మన హేయమైన క్రియల చేత, మన దుష్క్రియల చేత నశించిపోతూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీదకి వచ్చి మనల్ని రక్షించాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మన అపరాధముల చేత, మన పాపముల చేత మనం చచ్చిపోయే వారంగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులవారు మనల్ని బ్రతికించాడు. ఆయనను మనం బ్రతికించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇక మూడవదిగా పాపం నుండి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకయ్యా పాపను రక్షించడానికి వచ్చావంటే, ఇప్పుడు నీతిమంతుడు దేవుని కోసం బ్రతుకుతూ ఉంటాడు, దేవునికి అనుకూలంగా బ్రతుకుతూ ఉంటాడు కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్ళగలడు. నీతిమంతుడు మారుమనసు పొంది దేవునికి ఇష్టమైనటువంటి బ్రతుకు బ్రతుకుతుంటాడు కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్ళగలడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, అయితే పాపులు ఆ విధంగా కాదు. నేను పాపిని, నేను దేవుని మందిరానికి రావడానికి నాకు అర్హత లేదు, నేను ప్రార్థన చేసుకోవడానికి నాకు అర్హత లేదు, నేను వాక్యం వినడానికి కానీ వాక్యం చదువుకోవడానికి కానీ నాకు అర్హత లేదని ఈ విధంగా ఆలోచించుకుంటూ దేవుని మందిరానికి దూరం అయిపోతూ నరకానికి దగ్గర అవుతూ ఉంటారు. అలా నరకానికి దగ్గర అవ్వడము తండ్రికి ఇష్టం లేదు కాబట్టి యేసుక్రీస్తు ప్రభులవారు ఈ భూమి మీదికి పాపులను రక్షించడానికి దిగి వచ్చాడు. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఉదాహరణకి జక్కయ్య గారిని గమనించండి. జక్కయ్య గారు ధనం అనేటువంటి ఆశ చేత నశించిపోతున్నాడు, ధనం అనే వ్యామోహం చేత పడి నశించిపోతున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళరా, అలా నశించిపోతున్నటువంటి జక్కయ్య దగ్గరికి, అలా పాపంలో కూరుకుపోతున్నటువంటి జక్కయ్య దగ్గరికి యేసుక్రీస్తు ప్రభులవారు వచ్చాడు, ఆయనను వెదికాడు, రక్షించాడు. లేదా సేన అనేటువంటి దయ్యములు పట్టిన వ్యక్తిని గమనించండి. ఆ యొక్క సేన అనేటువంటి వ్యక్తి అనేకమైన దయ్యములు పట్టి అనేకమైన అపవిత్రాత్మల చేత పీడింపబడుతూ ఉన్నాడు. అలా పీడింపబడుతూ నశించిపోతున్నటువంటి ఆ వ్యక్తి దగ్గరకు యేసు క్రీస్తు ప్రభుల వారు వెళ్ళారు, ఆయనను రక్షించాడు. ఈనాడు అదే విధంగా దేవునికి దగ్గర కావాల్సినటువంటి మనము కూడా దేవునికి దగ్గర కాకోకుండా దూరం అవుతూ నశించిపోతూ ఉంటే కనుక మనల్ని రక్షించడానికి కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, చివరిదిగా చెరలో ఉన్న వారిని విడిపించడానికి వచ్చాడు. ఆనాడు ఇశ్రాయేల్ వారంతా ఐగుప్తు చెరలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు విడిపించాడు. అష్షూరు రాజు చెరలో ఉన్నప్పుడు విడిపించాడు. బబులోన్ రాజు చెరలో ఉన్నప్పుడు విడిపించాడు. ఇప్పుడు అదే విధంగా సాతాను చెరలో ఉన్నటువంటి మనల్ని, సాతాను బంధకాలలో కూరుకుపోతున్నటువంటి మనల్ని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, అవిధేయత అనేటువంటి చెరలో చాలామంది బ్రతుకుతున్నారు. అవిశ్వాసం అనేటువంటి చెరలో చాలామంది అలానే ఉంటున్నారు. వారందరినీ బయటికి విడిపించి తనకు మహిమకరంగా వారిని మలచాలని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, కాబట్టి క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి జ్ఞాపకం చేసుకోవడం, ఆయన ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు అని జ్ఞాపకం చేసుకోవడమే క్రిస్మస్. ప్రియమైన దేవుని వాళ్ళారా, అదేవిధంగా ఆయన ఈ భూమి మీదకి రావడానికి ఎవరైతే సహకరించారో వారిని కూడా మనము జ్ఞాపకం చేసుకునే విధంగా ఉండాలి. మరియమ్మ గారిని గమనించండి. మరియమ్మ గారు తన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి తన శరీరాన్ని ఆయనకు సమర్పించిందనమాట. అదేవిధంగా మనం కూడా దేవుని సేవకు మన శరీరాన్ని కూడా మనము సజీవ యాగంగా సమర్పించేవారుగా ఉండాలని మరియమ్మ గారిని బట్టి మనము నేర్చుకోవాలి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒక యోసేపు గారిని గమనించండి. యోసేపు గారు మొదటగా మరియమ్మ గారిని విడిచిపెడదాం అనుకున్నాడు విషయం తెలిసిన వెంటనే. తర్వాత దేవుని ప్రణాళిక తెలుసుకొని ఆ యొక్క ప్రణాళికను నెరవేర్చాడు. దేవునికి విధేయత చూపించాడు. దేవుడు ఎక్కడికి వెళ్ళు అంటే అక్కడికి వెళ్ళాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇప్పుడు అదే విధంగా మనము కూడా దేవునికి విధేయత కలిగి ఉండాలి. మనము దేవుని పట్ల దేవుడు ఏ విధంగా మనల్ని నడిపిస్తే ఆ విధంగా మనం నడుచుకునేవారుగా ఉండాలి. దేవుని యొక్క ప్రణాళికను మనము నెరవేర్చేవారుగా మనం ఉండాలని యోసేపు గారిని బట్టి మనము నేర్చుకోవాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. లేదా ఆ యొక్క చుక్కను చూసి మనం నేర్చుకోవాలి. అంత చిన్న చుక్కనే ఆ యొక్క జ్ఞానులకు ఒక మార్గం చూపించిందే. నేను ఇంత మనిషి ఆకారంలో ఇంతున్నానే, నేను దేవుని మార్గంలోకి ఎందుకు అనేకులను నడిపించలేకపోతున్నానని ఆ యొక్క చుక్కను చూసి మనము బుద్ధి తెచ్చుకోవాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. అది మనము ఇక్కడ నుంచి చూస్తే మన కంటికి కూడా కొన్నిసార్లు కనిపించదు. అరే అంత చిన్న చుక్కనే దేవునికి ఉపయోగపడిందే, నేను మరి ఇంత సైజులో ఉన్నాను, నేను ఎందుకు దేవునికి ఉపయోగపడట్లేదు నా జీవితం అని ఆ యొక్క చుక్కను చూసి మనము అనేక మందినైనా ఒక్కరినైనా సరే మనం దేవునిలోకి మళ్లించే ప్రయత్నము చేయాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. అదేవిధంగా తూర్పు దేశపు జ్ఞానులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. తూర్పు దేశపు జ్ఞానులు వాళ్ళు జ్ఞానులని విర్రవీగలేదు, వాళ్ళు ధనవంతులని విర్రవీగలేదు. ఆయన ఎదుటకు వచ్చారు, సాగిలపడారు, నమస్కరించారు, సాంబ్రాణి బోలం బంగారం అంతా కూడా ఆయనకు సమర్పించారు కానుకలుగా. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అరే వాళ్ళు అంత ధనవంతులైనప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి ఎదుట సాగిలపడ్డారే, వారు జ్ఞానులైనప్పటికీ కూడా వాళ్ళు తగ్గింపు కలిగి జీవించారే, మరి నాకెందుకు నేను ఏం లేకున్నా విర్రవీగుతున్నాను రోజుకు, కాబట్టి నేను విర్రవీగొద్దు, దేవుని ఎదుట నేను తగ్గించుకొని జీవించాలి, ఆయన ఎదుట నా పాపాలన్నీ ఒప్పుకొని ఆయన ఎదుట నేను సాగిలపడి నమస్కరించి ఆయన కొరకే బ్రతకాలి అని నేను గ్రహించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. దేవునికి ఉపయోగపడని ధనం కానీ, దేవునికి ఉపయోగపడని జ్ఞానం కానీ ఎంత ఉన్నా వ్యర్థమే అని వారిని బట్టి మనము నేర్చుకోవాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇలాగూ క్రిస్మస్ దినాన మనము యేసుక్రీస్తు ప్రభుల వారి జననాన్ని గురించి మొత్తం మనము జ్ఞాపకం చేసుకునేవారుగా ఉండాలి. కాబట్టి క్రిస్మస్ అంటే మనము మనుషులు కోరుకునే విధంగా చేసుకోకుండా దేవుడు మెచ్చే విధంగా మనము చేసేవారుగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఓపికతో విన్న మీ అందరికీ నా వందనాలు.